ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానీ ఎలక్ట్రిక్ బైక్స్ కానీ కొందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు 10,000 రూపాయల నుంచి అప్ టు 24,000 రూపాయలు అయితే రేట్లు తగ్గుతుందన్నమాట. దీనికి కారణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాల మీద రోడ్ ట్యాక్స్ మరియు రిజిస్ట్రేషన్ తొలగించడం వల్ల ఇంతవరకు డబ్బులు అయితే సేవ్ అవుతున్నారు. మరి ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్ మీద ఎంత డబ్బులు మీరు ఆదా చేసుకోవచ్చు, ఎంత ప్రైస్ డ్రాప్ అయింది, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS auto Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS auto Telugu.
మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ లేదా ఎలక్ట్రిక్ సైకిల్ కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన EV Kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
మొదటగా ఇక్కడ నేను చెప్పబోయే ప్రైజెస్ ఏదైతే ఉన్నాయో ఈ ప్రైజెస్ అన్నీ కూడా ఆన్ రోడ్ ప్రైస్ మీద రేట్లు తగ్గినాయి అనమాట. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కాస్ట్ 1,00,000 రూపాయలు ఎక్స్షోరూమ్ కాస్ట్ అని కంపెనీ వాళ్ళు చెప్పారనుకోండి, ఈ రోజుకి ఎక్స్షోరూమ్ కాస్ట్ 1,00,000 రూపాయలు ఉంది. కానీ AP లో మొన్నటి వరకు ఏమైందంటే రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ ఉండడం వల్ల దానికి ఇన్సూరెన్స్తో పాటుగా రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఎడిషనల్ అమౌంట్ అవ్వడం వల్ల 12% ఎక్స్షోరూమ్ కాస్ట్కి ఎడిషనల్గా కస్టమర్లు పే చేసేవారు. సో అది ఇన్సూరెన్స్కి కానివ్వండి, ఇతర యాక్సరీస్కి అదనంగా అనమాట. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే మోడల్స్ ఏదైతే ఉన్నాయో అన్ని రిజిస్ట్రేషన్ మోడల్సే. వీటి మీద ఏపీ ప్రభుత్వం రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ తొలగించడం ద్వారా ఇన్సూరెన్స్ ప్రైస్ మినహాయిస్తే, యాక్సరీస్ ప్రైస్ మినహాయిస్తే 12% ప్రైస్ డ్రాప్ అయిందనమాట. మీకు ఎక్స్షోరూమ్ కాస్ట్లో ఎటువంటి ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉండదు. బట్ ఆన్ రోడ్ కాస్ట్ మీద ఎంత ప్రైస్ తగ్గింది పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ కంపెనీ చూసుకున్నట్లయితే బజాజ్ కంపెనీ నుండి ఫస్ట్ వేరియంట్ చూసుకున్నట్లయితే చేతక్ 3501 అనమాట. దీని ఎక్స్షోరూమ్ కాస్ట్ 1,27,200 రూపాయలుగా ఉందన్నమాట. దీని కంపెనీ వాళ్ళు చెప్తున్న సర్టిఫైడ్ రేంజ్ 153 కిలోమీటర్లు, టాప్ స్పీడ్ 73 కిలోమీటర్లు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద ఆన్ రోడ్ కాస్ట్ మొన్నటి ప్రైస్ తో పోలిస్తే ఇప్పుడు ఎంత ప్రైస్ డ్రాప్ అయిందంటే సుమారుగా 15,000 రూపాయలు అనేది ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్ మీద తగ్గడం జరిగింది. నెక్స్ట్ 3502 వేరియంట్, దీని ఎక్స్షోరూమ్ కాస్ట్ సేమ్ అదే 1,20,000 రూపాయలు ఎక్స్షోరూమ్ కాస్ట్ ఉంది. 3501 వేరియంట్ సేమ్ రేంజ్ వస్తున్నారు, బట్ మన ఫీచర్స్ లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కాస్ట్ మీద ఇప్పుడు ఆన్ రోడ్ కాస్ట్ మీద 14,400 రూపాయలు అనేది రేటు తగ్గడం జరిగింది. నెక్స్ట్ మనకి చేతక్ 2903 ఈ వేరియంట్ మీద ప్రైస్ చూసుకున్నట్లయితే 96,000 రూపాయలుగా ఉంది. 123 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, 63 కిలోమీటర్ల టాప్ స్పీడ్. ఈ స్కూటర్ మీద ఇప్పుడు మనకి 11,500 రూపాయలు అనేది ఆన్ రోడ్ ప్రైస్ మీద రేట్ అనేది తగ్గడం జరిగింది. మీరు ఒకసారి ఈ మోడల్ వరకు మీకు చెప్తున్నాను, ఇది ఆన్ రోడ్ ప్రైస్ మీద ఈ రేట్ కాకుండా ఇంకా మనకి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళైనా యాక్సరీస్ అమ్మితే అది అడిషనల్గా యాడ్ అవుతుంది. బట్ మొన్నటి వరకు ఆన్ రోడ్ ప్రైస్ అడిషనల్గా ఇంత అమౌంట్ మీకు 15,000 కానివ్వండి, 14,000 కానివ్వండి, 11,500 రూపాయలు కానీ యాడ్ అయ్యేది. ఇప్పుడు ఆ ప్రైస్ అనేది సేవ్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ మన టీవీఎస్ కంపెనీ నుండి టీవీఎస్ 2.2 కిలోవాట్ వేరియంట్, దీని కంపెనీ వాళ్ళు చెప్తున్న రేంజ్ వచ్చి 75 కిలోమీటర్లు అనమాట. సో వాస్తవానికి ఇక్కడ 90,000 ప్రైస్ చూపిస్తున్నారు, కానీ ఇది ఏపీ కానీ తెలంగాణలో 1,07,000 రూపాయలు ఎక్స్షోరూమ్ కాస్ట్ ఉంది. ఈ electric scooter on road cost మీద ఇప్పుడు మనకి 12,000 రూపాయలు అనేది ప్రైస్ తగ్గడం జరిగింది. నెక్స్ట్ ఐక్యూబ్ 3.4 కిలోవాట్ వేరియంట్కి 100 కిలోమీటర్ రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. 1,26,000 రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్ ఉంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్ మీద మనకి 15,000 రూపాయల ఆన్ రోడ్ ప్రైస్ అనేది రేటు తగ్గడం జరిగింది. నెక్స్ట్ మనకి ఐక్యూబ్ ST 5.1 kilowatt variant కి 150 కిలోమీటర్ రేంజ్ ఇస్తున్నారు. 1,85,000 ఎక్స్షోరూమ్ కాస్ట్ ఉంది. ఈ స్కూటర్ మీద ఇప్పుడు ఆన్ రోడ్ కాస్ట్ మీద 22,000 రూపాయలు అనేది రేట్ అనేది తగ్గడం జరిగింది. నెక్స్ట్ మనకి క్వాంటమ్ కంపెనీ నుండి ప్లాస్మా ఎక్స్ వేరియంట్ మీద కూడా రేట్లు తగ్గింది. క్వాంటమ్ ప్లాస్మా ఎక్స్ వేరియంట్ 120 కిలోమీటర్ల రేంజ్ అనేది చెప్తున్నారు. అలానే దీని ఎక్స్షోరూమ్ కాస్ట్ చూసినట్లయితే 1,09,000 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కాస్ట్ మీద మనకి 13,000 రూపాయలు అనేది రేట్ అనేది తగ్గడం జరిగింది. నెక్స్ట్ ప్లాస్మాలోనే XR variant కూడా ఉంది. దీనికి 100 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 89,000 రూపాయలు ఎక్స్షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. దీన్ని మనం రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే మనకు 112 కిలోమీటర్ రేంజ్ అయితే రావడం జరిగింది. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద ఇప్పుడు మనకి 10,000 రూపాయల వరకు ప్రైస్ అనేది ఆన్ రోడ్ ప్రైస్ అయితే తగ్గుతుంది. నెక్స్ట్ క్వాంటమ్ నుండి బిజినెస్ ఎక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ offer చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు చెప్పడం 135 కిలోమీటర్ల వరకు సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎక్స్షోరూమ్ కాస్ట్ 1,19,000 రూపాయలు అనమాట. ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద కూడా మనకి 14,000 రూపాయల వరకు ఆన్ రోడ్ ప్రైస్ మీద రేటు తగ్గుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే బీగాస్ కంపెనీ నుండి RUV 350 electric scooter మీద కూడా ప్రైజులు అయితే తగ్గడం జరిగిందండి. RUV 350 company వాళ్ళు చెప్తున్న సర్టిఫైడ్ రేంజ్ అయితే 145 కిలోమీటర్లు. మేము రియల్గా దీన్ని రేంజ్ టెస్ట్ కూడా చేసాం. రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే మాకు వచ్చిన రియల్ రేంజ్ వచ్చి 140 కిలోమీటర్లు అనమాట. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కాస్ట్ చూసినట్లయితే 1,35,000 రూపాయలుగా ఉంది. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద కూడా మనకి 19,000 రూపాయల వరకు ఆన్ రోడ్ ప్రైస్ మీద రేట్ అయితే తగ్గుతుంది. అలానే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మల్టిపుల్ వేరియంట్స్ ఉన్నాయి. దాని మీద అయితే మనకి అప్ టు 18,000 రూపాయల వరకు రేట్ తగ్గుతుంది. అందులో కొంచెం రేంజ్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ నుండి ఓలా S1 Pro variant అండి. కంపెనీ వాళ్ళు చెప్పడం అయితే 195 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 120 kilometre top speed. దీని ఎక్స్ షోరూమ్ కాస్ట్ చూసినట్లయితే 1,35,000 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద 16,200 వరకు మన ఆన్ రోడ్ ప్రైస్ అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే ఓలా S1 air electric scooter అంటే కంపెనీ వాళ్ళు చెప్పడం 151 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్, 90 కిలోమీటర్ల టాప్ స్పీడ్. దీని ఆన్ ఎక్స్ షోరూమ్ కాస్ట్ 1,07,500 రూపాయలు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద సుమారుగా మనం 12,900 రూపాయల వరకు అయితే డబ్బులు అనేది సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వేరియంట్ చూసుకున్నట్లయితే ఓలా S1X అండి. ఇది 151 kilometre certified range, 90 kilometre top speed. Company వాళ్ళు చెప్తున్న ఎక్స్ షోరూమ్ కాస్ట్ చూసినట్లయితే 95,000 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద కూడా 11,400 రూపాయల వరకు కూడా మనం డబ్బులు అయితే ఆదా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏథర్ కంపెనీ నుండి రిస్తా ఎస్ వేరియంట్ 1,00,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 123 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అప్ టు 12,000 రూపాయల వరకు అయితే డబ్బులు ఆదా చేసుకోవచ్చు. నెక్స్ట్ రిస్తా జీ వేరియంట్ సేమ్ అదే రేంజ్ వేరియంట్ ఉంటుంది. కొంచెం స్మార్ట్ ఫీచర్స్ మారితే. ఎక్స్షోరూమ్ కాస్ట్ చూసినట్లయితే 1,16,500గా ఉంది. దీని మీద అయితే అప్ టు 14,000 రూపాయల వరకు డబ్బులు ఆదా చేసుకోవచ్చు. ఇక చివరిగా రిస్తా జీ వేరియంట్ 159 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్, 1,36,500 రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ ఉంది. దీని మీద ఇప్పుడు ఆన్ రోడ్ కాస్ట్ మీద అప్ టు 16,000 రూపాయల వరకు ఆదా చేసుకోవచ్చు. ఏథర్ 450S variant నుంచి 2.9 కిలోవాట్ అవర్ వేరియంట్. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కంపెనీ వాళ్ళు చెప్పడం up to 122 kilometre certified range. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ 1,30,000 రూపాయలు. దీని మీద అప్ టు 15,600 రూపాయల వరకు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 450X variant కి సేమ్ 126 కిలోమీటర్స్ ఇంచుమించుగా అదే రేంజ్ ఇస్తున్నారు. దీని మీద అయితే 17,600 రూపాయల వరకు అప్ టు సేవ్ చేసుకోవచ్చు. ఇక 450X variant 1,57,000 రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అనమాట. దీని మీద వచ్చి అప్ టు 18,800 రూపాయల వరకు ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇక ఏథర్ కంపెనీ నుండి ఏథర్ ఏపెక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. ఇందులో 100 kilometre top speed, 157 kilometre certified range ఇస్తున్నారు. దీని ఎక్స్ షోరూమ్ కాస్ట్ 2 లక్షల రూపాయలు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద ఇప్పుడు మనం అప్ టు 24,000 రూపాయల వరకు ఆన్ రోడ్ ప్రైస్ మీద అయితే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి యాంపియర్ నెక్సెస్ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద కూడా ప్రైస్ అనేది తగ్గడం జరిగింది. 1,25,000 రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. కంపెనీ వాళ్ళు చెప్పడం అయితే up to 136 kilometre certified range చేసినా మనం రియల్ రేంజ్ వచ్చి మనకి 113 కిలోమీటర్ల రియల్ రేంజ్ టెస్ట్ అయితే రావడం జరిగింది. అప్ టు 95 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఈ స్కూటర్ లో అయితే మనకి లభిస్తుంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అప్ టు 15,000 రూపాయల వరకు మనం డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే బ్యాటరీ స్టోరీ ఎలక్ట్రిక్ స్కూటర్ అండి. 1,15,000 రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. దీని మీద 65 kilometre top speed, 130 kilometre certified range అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద ఇప్పుడు అప్ టు మనం 13,500 రూపాయల వరకు electric scooter on road price మీద డబ్బులు అయితే ఆదా చేసుకోవచ్చు. ఇక next Vida V2 Pro electric scooter అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ 1,15,000 రూపాయలుగా ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. అప్ టు 115 కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అప్ టు 13,800 రూపాయల వరకు డబ్బులు అనేది ఆదా చేసుకోవచ్చు. నెక్స్ట్ వేదా V2 Plus అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ 100 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అయితే అప్ టు మనం 11,500 రూపాయల వరకు డబ్బులు అయితే ఆదా చేసుకోవచ్చు. ఇక వేదా V2 light electric scooter అనమాట. 85,000 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అప్పుడు 10,000 రూపాయలు ఆన్ రోడ్ మీద అయితే మనం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే బౌన్స్ E1 electric scooter అనమాట. E1 electric scooter కి అప్ టు 100 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కి ఎక్స్ షోరూమ్ కాస్ట్ చూసుకున్నట్లయితే 1,18,000 రూపాయలు ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే ఉందన్నమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అప్ టు 14,000 రూపాయల వరకు మన డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే రివాల్ట్ RV1 electric bike మీద కూడా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. 85,000 రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. మనకి up to 100 kilometre range, 70 kilometre top speed అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ బైక్ మీద అప్ టు 10,000 రూపాయల వరకు మీరు డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ RV1 Plus variant మనకి 1,00,000 రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. దీంట్లో మీద అప్ టు 12,000 రూపాయల వరకు డబ్బులు అయితే ఆదా చేసుకోవచ్చు. నెక్స్ట్ RV 400 BRZ variant అనమాట. దీని ఎక్స్ షోరూమ్ కాస్ట్ 1,26,950 రూపాయలకి అయితే ఉందన్నమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అప్ టు 15,000 రూపాయల వరకు డబ్బులు ఆదా చేసుకోవచ్చు. ఇక చివరగా RV 400 variant 1,37,000 రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద అప్ టు 17,000 రూపాయల వరకు మీరు డబ్బులు అయితే ఆదా చేసుకోవచ్చు. ఇది ఓవరాల్ గా AP లో మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ మీద ఎంతెంత డబ్బులు ఆదా చేసుకోవచ్చు ఆన్ రోడ్ ప్రైస్ మీద అని పూర్తి సమాచారం అండి. ఇలా కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ వచ్చిన లేదా మీ ఓన్షిప్ రెండు మాతో షేర్ చేద్దాం స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ నేను ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కరెంట్ కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, ఏ కరెంట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive the future.